అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాసులు వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగల ఫెస్టివల్స్ అనండి చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి ఒకటి మహర్ నవమి అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదవ రోజు దాన్ని మహర్ నవమి అంటాము తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము నవమి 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 వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము అదే రోజు సెమీ వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మన వీడియోలో చెప్పుకుందాము ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అనేటటువంటిది పదవ తారీఖు వస్తున్నది పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒకసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది ఇంకా ఇరవై ఐదో తారీఖున నాగుల పంచమి నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడు ఈ రోజున ఆ జాతీయ కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి దాన్ని కూడా తినేసేటటువంటి వాళ్ళు బయలుదేరారు వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు కానీ ఈనాడు మానవును దేవుడు నియమించిన వాటిని వదిలిపెట్టేసి వదిలిపెట్టేటట్టు వదిలిపెట్టలేదు వాటితో పాటుగా మనకి ఆహారం కాదు వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులను కూడా కోసుకుని తినేస్తున్నాడు మానవుడు ఆకలి తీరేటట్టు లేదు నాయన ఆ భగవంతుడి వల్ల కూడా వీటి ఆకలి తీర్చేటట్టు లేదు భూమి మీద పంటంతా తినేసినా వీటి ఆకలి తీరటం లేదు సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు రొయ్యలు పీతలు తాబేళ్ళు ఇవన్నీ తినేసినా వీడి ఆకలి తీరటం లేదు ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలన్నీ ఉన్నాయి కదండి ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి పాపం భూమి మీదకి రానే రావు వాటిని కూడా పొట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు ఇది తీరేటటువంటి దారి కూడా లేదు దారి కూడా లేదండి ఇవి తీరటానికి ఎంత ఆకలి మానవుడికి ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మన పూజ మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు గోమాతల్ని చంపు తినేస్తూ ఉన్నారు అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే ఆ దయ జాలి ఆ గుణం ఏమైపోయే అర్థం కాదు ఈ విధంగా మొత్తం మీద ఏది కానీ ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి ధను రాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఈ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది అట్లాగే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శనిశ్వరుని యొక్క సంచారము వక్రగతిలో ఉన్న కారణంగా తృతీయ స్థాన ఫలితాలను ఇవ్వబోతున్నారు తద్వారా రాహువు శని రెండు గ్రహాలు కూడా తీవ్ర స్వభావం కలిగినటువంటి రెండు గ్రహాలు కూడా ధనురాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు మూడో స్థానంలో కాబట్టి ఇంట బయట ఉద్యోగ స్థలంలో మీ స్థాయి వారు మీ పై స్థాయి వారు కింద స్థాయి వారు అట్లాగే వ్యాపారంలోను ఉద్యోగంలోనూ అలాగే మీరు మీరు ఏ వృత్తి చేసినా సరే అక్కడ తెలుసున్న వాళ్ళు తెలియనటువంటి వాళ్ళు కూడా మీకు మనస వాచ కర్మణ సహాయ సహకారాన్ని అందించడం ద్వారా మీకు నేను ఒక్కడిని కాదు నాకు చాలా చాలామంది హెల్ప్ ఉన్నారు అనే ఒక ధైర్యంతో మీరు చేసేటటువంటి ఆ వృత్తి అయితే వృత్తి వ్యాపారం అయితే వ్యాపారం ఉద్యోగం అయితే ఉద్యోగం మరింత ముందుకు వెళ్ళగలగడానికి ఒక ధైర్యాన్ని మీరు పొందగలుగుతారు అన్ని రకాలైనటువంటి లాభాలు కూడా పొందగలుగుతారు ఇకపోతే సప్తమ స్థానంలో గురువు ఒక పద్దెనిమిది రోజుల పాటు ఉంటారు అక్కడ ఇక్కడ అక్టోబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు అప్పుడు మీకు ఏమవుతుంది అన్నట్టయితే కొంతమందికి వివాహం కానిటువంటి వారికి ఇక్కడ వివాహం కుదరటం కానీ వివాహం అవ్వటం కానీ లేదా పిల్లకి పిల్లాడు పిల్లకి పిల్ల నచ్చిందని చెప్పుకోవటం వరకు ఒక ఓకే చేసుకోవటం వరకు కానీ అయ్యేట అవకాశం ఉంటుంది పెళ్లి ఒకవేళ పెళ్లి అయిపోయిన వారే కనుక అయినట్లయితే వారి మధ్యన అన్యోన్యత కూడా చాలా ఉంటుంది ఎక్కువగా పెరుగుతుంది అనేటటువంటి దాన్ని సూచిస్తోంది అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన కూడా ఏకాభిప్రాయం ద్వారా ఆ చేసేటటువంటి ఆ వ్యాపారం ఏదైతే ఉందో అది చాలా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం లాభ లాభాలతో ముందుకు వెళ్ళేట అవకాశం మనకు స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది ఇకపోతే ఒక పదమూడు రోజులు అష్టమ స్థానంలో సంచారం జరుగుతోంది ఆ పదమూడు రోజులు మాత్రం అనుకూలమైనటువంటి కాలంగా కనిపించట్లేదు ఏదో పెద్ద దుఃఖం వచ్చేటట్టుగాను హఠాత్తుగా ధన ధన నష్టం వచ్చేటటువంటి గాను అలాగే అందరితోటి ఎవరితో మాట్లాడాలనుకున్నా మీరు మంచిగా మాట్లాడినా వారు తప్పుగా అపార్థం చేసుకోవడం ద్వారా క్రహాలు వచ్చేటటువంటి అవకాశము ఇవన్నీ కూడా పదమూడు రోజులు మనకి గోచరిస్తూ ఉన్నాయి ఇకపోతే భాగ్యస్థానం దశమస్థానం రెండు స్థానాల్లో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది ఇక్కడ శుక్రగ్రహ సంచారం ద్వారా ఇక్కడ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు చాలా మంచి అంటే తండ్రి గారి ఆశీస్సులు రచించ లభించడము దైవ దర్శనాలు కలగటము ఈ విధమైనటువంటి మంచి ఫలితాలు పిల్లల యొక్క భవిష్యత్తు కూడా కొంచెం బాగుండటము తద్వారా అది జరిగితే దశమస్థానం దగ్గరికి వచ్చేటప్పటికి వృత్తిపరమైనటువంటి అభివృద్ధి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది తద్వారా సినిమా రంగంలో సినిమా రంగాన్ని వృత్తిగా చేసుకున్నటువంటి వాళ్ళు టీవీలో అవి వాటిని వృత్తిగా చేస్తూ జీవించేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది ఈ విధంగా ఫలితాలన్నీ ఆయన ఇస్తున్నారు ఇకపోతే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతుందని శుక్రుడితో పాటుగా అది మాత్రం శుక్ర కేతుగ్రహ సంచారం మాత్రము అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలదు ఇక్కడ శుక్రుడు ఏవైతే మంచి అన్నీ ఇస్తున్నాడో తద్భిన్నమైనటువంటి ఫలితాలన్నీ కూడా అది ఒక దైవభక్తి లేకపోవటము గురికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోవటము తండ్రి గారి ఆరోగ్యాన్ని ఆయన బాగు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే శుక్రుడు ఈ కేతువు దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఈ విధమైన ఫలితాలన్నీ కేతు వల్ల కలుగుతూ ఉంటాయి ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే దశమ ఏకాదశ రెండు స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు దశమ స్థానంలో ఒక పదిహేడు రోజులు ఏకాదశ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు దశమ ఏకాదశ స్థానాల్లో రవి గ్రహ యొక్క సంచారం జరుగుతోంది స్థానంలోనూ ఏకాదశ స్థానంలోనూ కూడా రవి యొక్క సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది ఇక్కడ ఎందుకంటే దశమస్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఒక కమాండింగ్ సాధించగలుగుతారు మీరు ఆ విధమైనటువంటి పవర్ను మీకు తీసుకొస్తాడు రవి భగవానుడు పదిహేడు రోజులు తదుపరి ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ధనాదాయాన్ని పెంచుతాడు మీ పవర్ ఏమాత్రం కూడా ఉద్యోగం చేసే దగ్గర మీ మీ కింద వాళ్ళ మీద మీ పవర్ ఏమాత్రం కూడా తగ్గదు ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ ఏ పని మొదలు పెట్టినా కూడా మీరు అందులో రవి అనేటటువంటి అయినా నవగ్రహాలకు రాజు కాబట్టి ఆయన టీవీ ఆయన వ్యవహారం అంతా కూడా అనుకూలమైన ప్రదేశంలో ఉన్నారు కాబట్టి పదకొండవ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు లాభాలన్నీ కూడా బాగుంటాయి ఈ విధమైన ఫలితాలన్నీ భగవానుడు ఇస్తూ ఉన్నాడు ఇక కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఇరవై ఏడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు ఒక్క నాలుగు రోజులు మాత్రం ఏ స్థానంలో పనిచేస్తున్నారు ఈ నాలుగు రోజులు మాత్రం కొంచెం ధన వ్యయము ధన నష్టము చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది కానీ ఇరవై ఏడు రోజులు ఏకాదశిలో ఉంటున్నారు కాబట్టి అటు రవి బుధతో పాటుగా కుజుడు కూడా మీకు ఇరవై ఏడు రోజులు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తున్నాడు అంచేత ధనానికి లోటు లేకుండా రవి కానివ్వండి బుధుడు కానివ్వండి కుజుడు కానివ్వండి ఈ మూడు గ్రహాలు కూడా అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలను మీకు అందిస్తూ ఉన్నారు ఈ విధంగా మీకు అంచేత ఈ మొత్తంగా చాలా గ్రహాలు ఎందుకంటే శని అనుకూలంగా ఉన్నారు రాహు అనుకూలంగా ఉన్నారు గురువు సగం రోజులు అనుకూలంగా ఉన్నారు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు ఇకపోతే రవి కూడా మీకు అనుకూలంగానే ఉన్నారు బుధుడు ఇరవై ఏడు రోజులు అంటే ఇరవై మూడు రోజులు అంటే చాలా వరకు నెలలో చాలా రోజులు పూర్తి అనుకూలంగా ఉన్నారు కుజులు పూర్తి అనుకూలం అన్నట్టుగానే చెప్పుకోవాలి ఇరవై ఏడు రోజులు కాబట్టి ఇన్ని గ్రహాలు అనుకూలత ఉంది కాబట్టి ధనురాశి రాశి వారికి గోచార ఫలితాలు ఈ నెల రోజులు బాగున్నాయని చెప్పుకోవచ్చు అంత మాత్రాన్ని ఎగిరి కంగ్ కంగారు పడిపోయి చాలా సంబరపడిపోవాల్సినటువంటి పరిస్థితి ఏముండదండి ఇవి కేవలము గోచార ఫలితాలే ఇవి నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్తే పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే యథార్థం అవుతాయి మిగతాదంతా కూడా మీ వ్యక్తిగత జాతకం ద్వారానే మీ యొక్క జాతకాన్ని మనం అంచనా వేసి సూచిస్తూ ఉంటుంది దానికి మీ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాన్ని మనం అన్వయించి చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి వారు కూడా మీకు ఎవరైనా పిల్లలు మనవలో మేనవుల్లో ఎవరన్నా పుట్టినట్టయితే ఆ పుట్టిన సమయాన్ని ఆ డేట్ని ఆ సమయాన్ని ఏ ఊరిలో పుట్టారు అనేటటువంటి దాన్ని ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి తదుపరి మీరు దాన్ని ఒక జ్యోతిష్యం నిష్ణాతులైనటువంటి అండి జ్యోతిష్యుల్లో కూడా చాలామంది ఉన్నారు కానీ కొంత నైపుణ్యం కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది అందరికీ నై కొంతవరకు ఉంటుందండి కొంతవరకు ఉంటుంది అందులో ఏం సందేహం లేదు పూర్తి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి ఆ జాతకాన్ని రాయించుకున్నట్టయితే మన భవిష్యత్తు ఏంటనేది తెలుస్తూ ఉంటుంది వర్తమానం గురించి ఎవరికి కంగారు లేదు నడుస్తున్నది మీది మీకు తెలుసు నాది నాకు తెలుసు భవిష్యత్తు భూతకాలం సరే ఏం జరిగిందో మీ జీవితంలో మీకు తెలుసు నా జీవితంలో ఏం జరిగిందో నాకు తెలుసు ఇప్పుడు ఉన్నదంతా క్రేజ్ దేని మీద భవిష్యత్తు మీద కాబట్టి అది జాతకము అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అది నిష్ణాతులు లేని చేత రాయించుకోండి మీకు ఎవరికి దొరకకపోతే మమ్మల్ని కూడా మీరు సంప్రదించవచ్చు మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది కాబట్టి ఈ జాతకాలు కూడా రాయించుకోండి శుభం భూయాత్